దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం నిర్గమకాండం 12వ అధ్యాయము 6, 7, 8 వాక్యాలు మనం చదువుకుందాము. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల 14వ దినము వరకు మీరు దాని నుంచుకొనవలెను. తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దాన్ని తినవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ మోషే అహరోనులు ఇక ఇశ్రాయేలు సర్వ సమాజంనకు ఈ మాటలు తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఐగుప్తులో నుండి బయలు వెళ్ళే ముందర ఆ యొక్క లాస్ట్ తెగులు మరణ ఘోషను పుట్టిస్తానని దేవుడు తెలియజేస్తాడు. ప్రతి ఇంట ఆ యొక్క ఐగుప్తులో ఉన్న ప్రతి ఒక్క ఇంట ప్రథమ సంతానం చనిపోతారు అని దేవుడు తెలియజేస్తాడు. అయితే మీ ఇంట ప్రథమ సంతానం చనిపోకుండా ఉండాలి, మీ ఇంట్లో మరణం ప్రవేశించకుండా ఉండాలి, మీ ఇంట మరణ దూత ప్రవేశించకుండా జీవంతో మీరు బ్రతికి ఉండాలి అంటే మీరు ఈ యొక్క క్రియను చేసుకోండి అని యెహోవా దేవుడు తెలియజేస్తాడనమాట. అదేంటి అంటే, ఒక ఏడాది గొర్రె పిల్లనైనా మేక పిల్లనైనా తీసుకొని దాని రక్తమును తీసి, దాన్ని చంపే రక్తమును తీసి ద్వారబంధాలకు నిలువు కమ్ముల పైన ఆ యొక్క రక్తమును ప్రోక్షించి చల్లి, ఆ తర్వాత ఆ యొక్క మాంసమును అగ్ని చేత కాల్చి పొంగని రొట్టెలతో తినాలి, చేదు కూరలతో తినాలని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక అది ఎవరైతే చేసుకోరో, అది ఆ యొక్క గొర్రెపిల్ల మేకపిల్ల రక్తము ఏ ద్వారబంధం పైన ఉండదో ఆ ద్వారబంధంలోనికి ఆ ఇంట్లోకి ప్రవేశించి మరణదూత ప్రవేశించి మరణము సంభవిస్తుంది. కనుక జాగ్రత్త పడండి, ప్రతి ఇంటి పైన ఈ యొక్క రక్తం ఉండాలి అని యెహోవా దేవుడు తెలియజేస్తాడు. ఈ యొక్క ఐగుప్తు వాళ్ళకు మాత్రము ఖచ్చితంగా ప్రతి ఇంట ఒకరు చనిపోతారని తెలియజేస్తాడు. అంటే అక్కడ మరణం ఉంది, ఇక్కడ ఇశ్రాయేల్లో మరణం లేకుండా ఒక ఆలోచన, ఒక కార్యము చేయమని దేవుడు తెలియజేస్తాడు. ఇది చేసుకున్న వాళ్ళ ఇంట్లో మాత్రమే మరణం అనేది సంభవించదు. అది ఆ యొక్క రక్తము లేకపోతే ఖచ్చితంగా ఆ ఇంట్లో, అది ఇశ్రాయేల్ అయినా ఐగుప్తీయుడైనా మరణం సంభవిస్తుందని దేవుడు తెలియజేస్తాడు. అది అహరోనులు వాళ్ళకు ఇశ్రాయేలుకు తెలియజేస్తారు. అంటే రక్తము వలన వాళ్ళు రక్తం ఉండటం వల్ల వారు ప్రాణాలతో ఉన్నారు. రక్తము లేకపోతే వారి ప్రాణాలు కూడా మరణదూత తీసుకుపోతుంది. కనుక ఈ యొక్క రక్తము వారిని బ్రతికించింది. గొర్రెల రక్తము, మేకల రక్తము వారిని బ్రతికించింది, మరణం నుండి తప్పించింది. ఆ రోజున ఇశ్రాయేలీయులకు ఆ యొక్క గొర్రె మేకల రక్తంతో విడుదల కలిగింది, విమోచన కలిగింది. అయితే మరణం నుండి తప్పించమన్నారు. అయితే ఈ రోజున మరణం నుండి అంటే పాపము నుండి తప్పించబడడానికి ఒక్క యేసు రక్తం మాత్రమే నిన్ను నన్ను తప్పించేదిగా ఉంది. కనుక ఆ రోజున గొర్రెల రక్తము, మేకల రక్తం, ఈ రోజున యేసు రక్తము, యేసు వధించబడిన ఒక గొర్రె పిల్లగా మన కొరకు మౌని అయి ఉన్నాడు. మనము ఆ మాటను మన యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వాక్యము, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య నీ కోసం నా కోసం దౌర్జన్యమును పొందుకున్నాడు. ఆ గొర్రె పిల్ల వలె, గొర్రె ఎలాగా ఆ యొక్క వదకు తేబడిన గొర్రె ఎలా ఉంటాయో, కసాయి దగ్గర ఎలా గొర్రె తల వంచేస్తుందో అలాగా ఆయన అప్పగించుకున్నాడు. అలాగా మౌనంగా ఉన్నాడు, ఆయన నోరు తెరవలేదు. అందుకే ఆయన దీనత్వంగా ఉన్నాడు కాబట్టి ఆయనకు న్యాయ విమర్శలో న్యాయం దొరకలేదు. ప్రియ దేవుని సంగమా, ఆలోచించుకో. యేసు రక్తం కిందికి వస్తున్నావా? యేసు రక్తం కిందికి వచ్చిన నీవు రక్షింపబడి ఆయన రక్తం ద్వారా రెండో మరణం నుండి నువ్వు తప్పించబడుతున్నావు. దేవునికి మహిమ. అయితే నీ ఇంట్లోనే ఇంకా ఆయన రక్తం కిందికి రాకుండా, రక్షణలోకి రాకుండా, బాప్తిసం తీసుకోకుండా, మరి ఇంకా ఎంతమంది అయితే నీ ఎదురుగున్నారో, నీ ఇంట్లో ఉన్నారో, మరి వారందరినీ కూడా యేసు రక్తం కిందికి తీసుకురావాలా. ఒకనాడు రాహాబు అనేటువంటి వేశ్య రాహాబు అనేటువంటి వేశ్య మరి ఇశ్రాయేలీలకు దాచిపెడుతుంది. ఆ యొక్క వేగులు చూడనీకి వచ్చిన వారిని దాచిపెట్టిన తర్వాత ఆ యొక్క రాహాబు అడుగుతుంది, నేను మీకు సహాయము చేసినా కదా, నేను మీకు ఉపకారం చేసినాను, నేను మీకు మరణం నుండి వాళ్ళ చేతిలో నుండి తప్పించినాను, మరి నాకు కూడా ఒక మంచి నాకు సహాయం చేయండి, మీ దేవుని గురించి నేను విన్నానన్నప్పుడు ఆ యొక్క ఇశ్రాయేలీలు ఆ యొక్క వేగు చూడనీకి పోయిన ఇద్దరు కూడా, నువ్వు అయితే సరే, నువ్వు నీ ఇంటికి నీ కిటికీకి ఎర్రటి దారం కట్టి పెట్టుకో, ఒకవేళ ఆ ఇంటికి ఆ కిటికీకి ఎర్రని దారం ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మేమేం చంపము, ఒకవేళ వాళ్ళు ఆ ఇల్లు దాటి వస్తే మాకు మాత్రము సంబంధం లేదు అని చెప్తారనమాట. కనుక ఆ ఎర్రని దారము కట్టబడడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరణం నుండి తప్పించబడినారు, మరణం నుండి తప్పించబడినారు. ప్రియ దేవుని సంగమా, రక్తము కిందికి వచ్చినప్పుడు మరణం నుండి తప్పించబడుతున్నావు. ఏ రక్తము కూడా మరణం నుండి తప్పించేదిగా లేదు. యేసు రక్తమే మరణం నుండి తప్పిస్తుంది. ఎందుకంటే యేసయ్య రక్తంలో కామ క్రోధ మద మాత్సర్యములు లేని రక్తము, పాపము లేని రక్తము, పరిశుద్ధమైన రక్తము. ఆయన ఒక్కడే ఆ విధమైనటువంటి రక్తమును పొందుకున్నాడు, కాపాడినాడు. మనకి ఇవ్వడానికి ఆయన రక్తమును కాపాడుకున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనకై వచ్చినటువంటి యేసయ్యను అంగీకరించి ఆయన రక్తంతో పాపాలన్నీ కడుక్కొని పాపము నుండి మరణం నుండి విడుదల పొందుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నీవు పొందుకున్నావా? ఇంకా నీ వాళ్ళు ఎంతమంది అయితే పొందుకోలేదో వారి విషయమై కన్నీరు కార్చి వారి గురించి కన్నీటితో ప్రార్థించు ప్రభు దగ్గర. అయ్యా, నీ కృప ద్వారా వారికి కూడా మనోనేత్రాలు తెరిపించు, నీ రక్తము కిందికి వాళ్ళు వచ్చేటట్లు చూడు ప్రభు అని నువ్వు ప్రార్థన చేయి. అంతేకాదు, ఈ యొక్క గొర్రె మాంసంని ఎలా తినాలి అని ఇశ్రాయేలీల సర్వ సమాజమునకు అహరోనులు తెలియజేస్తున్నారు. అంటే చేదు కూరలతో తినాలి, అగ్నితో కాల్చాలి మాంసమును, అగ్నితో కాల్చబడిన మాంసమును, తర్వాత పొంగని రొట్టెలను చేదు కూరలతో తినాలి. అగ్నితో కాల్చబడినటువంటిది అంటే శ్రమలకు గుర్తు, కష్టాలకు గుర్తు, అటువంటి పరిస్థితి అయినా అనుసరించేటువంటి రీతిలో ఉండేటువంటి జీవితము గా ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. పొంగని రొట్టెలు అంటే, పొంగడం అంటే పులిసిపోవడం. పులిసిపోవడం దేనికి గుర్తు అంటే పాపమునకు, దుష్టత్వమునకు, బలత్కారానికి గుర్తు. కనుక పొంగని రొట్టెలు అంటే పులిసిపోని రొట్టెలు తినాలి అంది. అంటే ఫ్రెష్గా అగ్నితో కాల్చినది పొంగనిది రొట్టె తీసుకొని మరి చేదు కూరలతో శ్రమానుభవాల గుండా దాన్ని తినాలి అని అర్థము, ఆత్మలో అర్థం అన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున నువ్వు నేను విడుదల పొందినావు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు యేసు రక్తం కిందికి వస్తే మరణం నుండి తప్పించబడతారు. మీరొక్కరే మరణం నుండి తప్పించబడతారా? మీ కుటుంబాలను మీరు తప్పింపజేసుకోరా? మీ అనుకున్న వాళ్ళందరినీ కూడా మీ ఇంట్లోకి చేర్చుకోవా? ఆ రోజున రాహాబు తన వాళ్ళందరినీ కూడా తన ఇంట చేర్చుకొని అందరికీ మరణం నుండి తప్పించింది. మరి ఈ రోజున నీవు కూడా యేసు రక్తం కిందికి నీ అనుకున్న వాళ్ళందరినీ కూడా చేర్చుకునేటట్లుగా ప్రయాసపడే మనసు నీకు ఉండాలి కదా. ఆ రోజున రాహాబు అనే వేశ్య, ఆమె ఆ వేశ్య చెప్తే ఎవరింటారు? ఎవరు వినరు. ఆమె బ్రతికే బాగాలేదు, నువ్వేంటి చెప్పేదంటారు. కానీ ఏం చెప్పిందో ఎలా చెప్పుకుందో కానీ తన ఇంట్లోకి తన వాళ్ళందరినీ చేర్చుకుంది. కిటికీకి ఎర్రని దారం కట్టింది. ఆ యొక్క యెరికో పట్టణం అంతా కాల్చివేయబడిన తన ఇంటి మాత్రము, తన ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రము జీవింపబడ్డారు. ప్రియ దేవుని సంగమా, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు రక్తం కిందికి రావాలి, నీవు రావాలి, నీ కుటుంబం రావాలి. మరణం నుండి, రెండవ మరణం నుండి తప్పించబడాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ కుటుంబాలందరికీ కూడా రెండవ మరణం నుండి తప్పించబడి నిత్య జీవ ప్రవేశము కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు వందనాలయ్యా. మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఏ ఇంటికి రక్తం ఉందో ఆ ఇంట్లోకి మరణదూత ప్రవేశించలేదు. ఏ ఇంటికి దారం ఉందో ఆ ఇంట్లోకి మరణం ప్రవేశించలేదు. ఎర్రని దారం ఉందో ఆ ఇంట్లోకి మరణము అనుమతించబడలేదు. ఈ రోజున యేసు రక్తం ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు నాయన రెండో మరణం లేకుండా నాయన నువ్వు కాపాడుతా ఉన్నావయ్యా. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా. రక్షించబడిన ప్రతి బిడ్డ తన వారి కొరకు కన్నీటితో ప్రార్థించే బిడ్డలుగా మార్చమని, ప్రతి ఒక్కరికి బాధ్యతగా వాళ్ళు వాళ్ళ కొరకు ప్రార్థిస్తూ కన్నీళ్లతో నీ సన్నిధిలో వేడుకునేటువంటి మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning. Praise the Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.